హాయ్, హలో, నమస్తే, welcome back to Sri Sai Cars YouTube channel అండి. ఎవరైతే brezza కార్స్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం నేనైతే ఈరోజు బెస్ట్ కార్ని మీ ముందర తీసుకొచ్చేసానండి. ఈ కార్ ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఇచ్చేస్తాను. కాకపోతే వీడియోని కంప్లీట్గా చూసేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, కార్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు మీ ముందర తీసుకొచ్చిన వెహికల్ వచ్చేసి Maruti Suzuki Vitara Brezza V X I, two thousand twenty manufacturing, twenty one registration అండి. Complete showroom track, single owner car అండి. వెహికల్ అయితే ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఎక్సలెంట్గా ఉన్నాయి. వెహికల్ కూడా మంచి కండిషన్లో ఉందండి. చాలా నీట్గా మెయింటైన్ చేశారు. Complete showroom track, single owner car కాబట్టి ఇంత బాగా మెయింటైన్ చేశారండి. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ వెహికల్. చూస్తున్నారు కదా, బండి అయితే చాలా రాయల్ లుక్గా ఉంది. ఒక్కసారి మీరు దగ్గర నుంచి నేను చూపిస్తాను. ఎక్కువగా స్క్రాచెస్ కానీ ఏం లేవు, చాలా తక్కువగా ఉన్నాయి. అండ్ వెల్ కండిషన్లో మెయింటైన్ చేయబడింది బండి అయితే, చాలా నీట్గా ఉంది. Maruti Vitara Brezza V X I, two thousand twenty manufacturing, twenty one registration, complete showroom track, single owner car అండి. ఈ కార్ పైన ఎటువంటి ఫైనాన్స్ లేదు. మీకు ఫైనాన్స్ కావాలంటే మన శ్రీ సాయి కార్స్లో ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. ఈ కార్ వచ్చేసి హైదరాబాద్లోని ఉప్పల్ రింగ్ రోడ్కి టూ కిలోమీటర్స్ లోపల ఉప్పల్లో శ్రీ సాయి కార్స్ యార్డ్లో లొకేటెడ్ అయి ఉందండి. లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఒక్కసారి మీరు కాల్ చేస్తే వాళ్ళ లొకేషన్ కూడా పంపిస్తారు. మనం ఒకసారి ఇంటీరియర్ కూడా చెక్ చేసుకుందాం. హలో ఫ్రెండ్స్, ఇంటీరియర్ కూడా చాలా బాగా మెయింటైన్ చేశారండి. ఎందుకంటే complete showroom track, single owner car కాబట్టి ఇంత బాగా మెయింటైన్ చేశారండి. అన్ చాలా మంచిగా ఉందండి బండి అయితే. చూస్తున్నారు కదా, సీట్లు కూడా చాలా నీట్గా ఉన్నాయండి. ఏసీ కూడా చాలా మంచి కండిషన్లో ఉందండి. నేను ఆల్రెడీ స్టార్ట్ చేసి కూడా చూశాను, డ్రైవ్ చేసి కూడా చూశానండి. చాలా నీట్గా మెయింటైన్ చేశారండి వెహికల్ అయితే. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా ఉంది. చూస్తున్నారు కదా మీరే, చాలా నీట్గా ఉంది. ఒకసారి మనము మీటర్ రీడింగ్ కూడా చెక్ చేద్దాం. ఒకసారి మీటర్ రీడింగ్ కూడా చూసుకోండి. కేవలం నలభై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయిందండి. Forty sixty thousand kilometers drive అయిన ఓన్లీ, జెన్యున్ మీటర్ రీడింగ్ అండి. కార్ ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, తప్పకుండా ప్రైస్ తగ్గుతుందండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి. వెహికల్ కనుక మీకు నచ్చినట్టయితే ప్రైస్ గురించి మాట్లాడుకుందాం. మీకు ఫైనాన్స్ కావాలంటే కూడా మన శ్రీ సాయి కార్స్లో ఫైనాన్స్ కూడా ఇప్పిస్తారండి. మీకు కొంచెం సిబిల్ స్కోర్ తక్కువ ఉన్నా కూడా మనం ఫైనాన్స్ ఇప్పిద్దామండి. అండ్ మన శ్రీ సాయి కార్స్లో ఇవే కార్స్ కాకుండా చాలా కార్స్ ఉన్నాయండి. రెండు లక్షల నుంచి పదిహేను లక్షల బడ్జెట్ వరకు అన్ని రకాల కార్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. మీకు ఏ కార్ కావాలన్నా, ఈకోల్ కానీ సిఎన్జి వెహికల్స్ కానీ మన దగ్గర అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏ కార్ కావాలన్నా మనకు ఒక్కసారి కాల్ చేసి మీ కారు మీకు ఏ కార్ కావాలనో చెప్తే మేము దాని డీటెయిల్స్ చెప్తాము. మన దగ్గర ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి.
ఇలాంటి మంచి మంచి కార్ల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, comment, share. Thanks for watching. Signing off, Sri Sai cars. ఈ కార్ గురించి కనుక ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఒక్కసారి కాల్ చేసేసేయండి. Bye friends.